నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. A P C C chief Sharmila ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలా లేక క్రైస్తవ మత మత ప్రచారకురాలా? ఇది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో నడుస్తున్న చర్చ. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం ఒక హిందూ ధార్మిక సంస్థ, హిందూ సమాజానికి చెందిన భక్తులు సమర్పించిన నిధులతో నడిచే సంస్థ. ఇది ప్రభుత్వ నిధులతో నడిచే సంస్థ కాదు అని ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Gotukula Joshua గుంటూరులో సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. అనేక గ్రామాల్లో ఎస్సీ కాలనీలలో హిందువులు తమకు గుడి లేదని, తమకు గుడి కావాలని కోరుతున్నారు. మేము ఎస్సీ హిందువులం, మేము మా గ్రామంలో గుడి కట్టుకున్నాం, మేము అర్చకులం కూడా. అలాగే మాలాగా అనేక మంది ఎస్సీ హిందువులు కోరిన మీదటే, వారి కోరిక మీదటనే తిరుమల తిరుపతి దేవస్థానం మా ప్రాంతంలో ఆలయాలను నిర్మించింది. పాఠశాలలు కట్టించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, తిరుమల తిరుపతి దేవస్థానంది కాదు. గతంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల సొమ్ముతో క్రైస్తవ మత ప్రచారకులకు జీతాలు ఇచ్చారు. ఇది సెక్యులరిజంకి వ్యతిరేక నిదర్శనం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా చాలా గ్రామాల్లో ఎస్సీ కాలనీల్లో క్రైస్తవ కుటుంబాల దమాషాకు మించిన సంఖ్యలో చర్చిలు ఉన్నాయి. ప్రభుత్వ నియమ నిబంధనలను ఉల్లంఘించి అనుమతులు లేకుండా క్రైస్తవ సంఘాలు చర్చిలను నిర్మిస్తున్నాయి. చట్టాన్ని గౌరవించి వాటిని నిలిపివేయండి. మీరు క్రైస్తవ మత ప్రచారకురాలాగా వ్యవహరిస్తున్నారు. హిందూ దేవాలయాల నిర్మాణానికి ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? సమాధానం చెప్పాలి అని ఆయన ప్రశ్నించారు. ఆయనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఇదే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. గుడులు కట్టించడం తిరుమల తిరుపతి దేవస్థానం బాధ్యత, ఎందుకంటే హిందువులు ఇచ్చిన విరాళాలతోటే హిందూ ఆలయాలు కట్టిస్తున్నారు. కానీ ఒక స్కూలు, హాస్పిటలు అభివృద్ధి అనేది ప్రభుత్వం బాధ్యత. ప్రభుత్వాల బాధ్యత హిందూ దేవాలయాల మీద మాత్రమే ఉందా? మిగిలిన వాటి మీద లేదా? హిందూ దేవాలయాల సొమ్ముల్ని వీటికి ఎందుకు ఉపయోగించాలి? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఒక పార్టీ, జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలు అనే విషయాన్ని మర్చిపోయి క్రైస్తవ మత ప్రచారకురాలుగా షర్మిల మాట్లాడింది అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా వ్యతిరేకించడమే కాదు, ఆమెను ఇలా డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నారు కూడా. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ని ధైర్యంగా మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి మద్దతుగా నిలవచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.